ఆరోగ్యమే మహాభాగ్యము అని ఇప్పుడు తెలుస్తోంది. అదే హెల్త్ is wealth అని కూడా ఇంగ్లీష్లో అంటారు. కాబట్టి మనందరికీ ఇప్పుడు ఆరోగ్యం ఉంటే ఎక్కువ భాగం మనకు వెల్త్ మన దగ్గరే ఉన్నట్టు అనమాట. కాబట్టి దీని గురించి తీవ్రంగా ఆలోచిస్తే దీనికి ఒక సొల్యూషన్ ఉందన్నమాట. ఏమంటే ఇప్పుడు మామూలుగా ప్రతి మనిషి రోజుకు 3 సార్లు తింటాం. ఎవరైనా సరే 3 సార్లు తీసుకుంటాం ఆహారం. ఈ 3 సార్లు ఆహారం తీసుకున్నప్పుడు మన డైజెస్టివ్ సిస్టము యాక్సెప్ట్ చేసుకొని ఎంత భాగం డైజెస్ట్ చేసుకుంటుంది, ఒక 40-50% డైజెస్ట్ చేస్తుంది. మిగతా సగభాగం అంతా స్టమక్లోనే ఉండిపోతుంది. స్టమక్లో ఉండిపోయి ఏమవుతుంది మీకు తెలుసు. ఒక గిన్నె మీద ఈరోజు అన్నం పెట్టి కూర మీద ఏదైనా మూత పెట్టి గిన్నెలో పెడితే it's fermented అనమాట. The same thing happened inside your stomach. ఇప్పుడు ఆ విధంగా ఫెర్మెంటేషన్ జరిగి ఏమవుతుంది, బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఆ bacteria is nothing but parasites అనమాట. పారాసైట్స్ డెవలప్ అవుతాయి మీ స్టమక్లో. ఇంతకుముందు ఆయుర్వేదం ప్రకారము స్టమక్ను ఒక్కసారి ప్రతి నెలకు ఒకసారో ఏదో డీటాక్స్ చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఎవరు డీటాక్స్ చేసుకోవటం లేదు. కాబట్టి దీని నుంచి ఏమర్థమవుతుంది, మరలా మరలా మనం హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నటువంటి ఫుడ్స్ తింటున్నాం కాబట్టి లోపల ఇంకా ఇంకా పారాసైట్స్ డెవలప్ అవుతాయి. ఇప్పుడు ఈ పారాసైట్స్ ఏం చేస్తాయి, ఎగ్స్ పెడతాయి. ఎవ్రీడే పారాసైట్స్ ఎగ్స్ రిలీజ్ చేస్తాయి, తర్వాత పూప్ కూడా చేస్తాయి అన్నమాట. ఇంకా తెలిసిందే కదా సిస్టమ్, ఏ జీవికైనా అది అవసరము. కాబట్టి ఇవి ఒకరోజు పారాసైట్స్ కొన్ని డెవలప్ అయితే ఆ పారాసైట్ నుంచి మోర్ మోర్ పారాసైట్స్ డెవలప్ అవుతాయి స్టమక్లో, ఎగ్స్ పెడతాయి. ఇట్లా ఈ విధంగా ఎక్కువ స్టమక్ అంతా పారాసైట్స్ డెవలప్ అయ్యి ఈ పారాసైట్స్ బయట పోలేక యాసిడ్స్ డెవలప్ చేస్తాయి అన్నమాట. బాడీలో యాసిడ్స్ డెవలప్ చేసి ప్రతి ఆర్గాన్కు అదొక పొరలాగా తయారవుతుంది. కాబట్టి ఇదే దీని నుంచినే జబ్బులు వస్తున్నాయి అని అర్థమవుతుంది. కాబట్టి ఈ మన ఆల్రెడీ మన స్టమక్లో HCl ఉంటుంది. ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్తో ఈ యాసిడ్ రియాక్షన్ జరిగి లాక్టిక్ యాసిడ్ డెవలప్ అవుతుంది మజిల్స్లో. ఇది ఎక్కువ లాక్టిక్ యాసిడ్ మజిల్స్లో కొంతవరకు అవసరమే కానీ ఎక్కువైతే ఏమవుతుంది, లీడ్స్ టు డిసీజెస్ అనమాట. ఎక్కువైపోయింది లాక్టిక్ అసిడోసిస్ డెవలప్ అయిపోతుంది. లాక్టిక్ అసిడోసిస్ ఎక్కువైపోతే heart strokes, cancers, diabetes, BP, what not. A organ నీకు వీక్గా ఉంటే ఆ ఆర్గాన్ మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి రకరకాలైనటువంటి జబ్బులకు లోనవుతాం అనమాట. ఈ పారాసైట్స్ని ఇప్పుడు తీసేసే విధానం మా ఎన్జిఓ తరపున ఒక సైంటిస్ట్ రివైవ్ చేశాడు. ఆయన కూడా ఎక్కడి నుంచి తీసుకున్నాడు, యజుర్వేదంలో సుశ్రుతుడు కనిపెట్టిందే అనమాట. ఆయనకు హెల్త్ బాగాలేనప్పుడు ఆయన రివైవ్ చేశాడు. ఈవెన్ క్యాన్సర్ వచ్చింది ఆయనకు. క్యాన్సర్ వస్తే ఆయన వచ్చి మెడిసిన్స్ తీసుకోకుండా, కీమో తీసుకోకుండా రివైవ్ చేశాడు సుశ్రుతుడు యజుర్వేదంలో కనిపెట్టిన దాన్ని. అది ఏమి అంటే ఆల్ఫా సెనిటాల్ అనమాట. ఇది శాండిల్వుడ్ ఆయిల్ డిఫ్యూజన్ ప్రాసెస్లో ఆల్ఫా సెనిటాల్ అని ఉందన్నమాట మెడిసిన్స్. కాబట్టి ఇవి తీసుకుంటే పారాసైట్ ఫ్రీ అవుతుంది బాడీ. ఈవెన్ క్యాన్సర్స్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, బీపీ కావచ్చు, paralysis. I already gave paralysis patients ఒక 1 వీక్లో క్యాన్సర్స్ రికవర్ అయిపోయినాయి. టెస్ట్ అయిన తర్వాత మీకు చెప్తున్నాను. కాబట్టి ఇమ్యూనిటీ బూస్టర్స్గా కూడా ఉపయోగిస్తున్నాం మేమందరం కూడా. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఇమ్యూనిటీ బూస్టర్స్గా తీసుకుంటున్నాము. మాకు వైరసెస్, జ్వరాలు ఏమీ రావన్నమాట. కాబట్టి ఇది ఇప్పుడు మనం కనిపెట్టింది కాదు, వేల సంవత్సరాల క్రితం సుశ్రుతుడు యజుర్వేదంలో కనిపెట్టింది. మీకు ఇంకొకటి, ఇది ఎందుకు చాలా పారాసైట్స్ని తగ్గిస్తుంది ఒక ఎగ్జాంపుల్, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, ఆ కంట్రీస్లో వాళ్ళు ఐడిల్స్ మనలాగా స్టోన్ ఐడిల్స్ పెట్టరనమాట. వాళ్ళు శాండిల్వుడ్ ఐడిల్స్ పెడతారు. కాబట్టి అది వేల సంవత్సరాలైనా కూడా అది ఏవి ఇన్ఫెక్షన్స్ లోన్ కాదు వుడ్. కాబట్టి దీని నుంచి ఏమర్థమవుతుంది, ఈ మందు చాలా చాలా శ్రేష్టము. కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీరు జబ్బులకు లోను గారు, వైరసెస్కు లోన్ అవ్వరు అని ఘంటాపదంగా అయితే మా ఎన్జిఓ తరపున చెప్తున్నాను. నా పేరు డి యశోధర. మీరు ఏమైనా సంప్రదించాలనుకుంటే నా సెల్ నెంబర్ 9440217488.